నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ నవంబర్ 28వ తారీఖు గురువారం. ఖమ్మం మిర్చి మార్కెట్కి ఏసీ శాంపిల్స్ ఎన్ని వచ్చినాయి, కొత్త మిర్చి వచ్చిందా రాలేదా, పూర్తిగా లైవ్లో చూడండి. నిన్న ఖమ్మంలో కొత్త మిర్చి ఎంత రేట్ అయింది, ఏసీ మిర్చి రేట్ ఎంత అయింది ఈ లైవ్లో చెప్తాను. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు కూడా లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ప్రతిరోజు కూడా 7:10 నుండి 7:20 మధ్యలో అయితే మన లైవ్ ప్రతిరోజు కూడా స్టార్ట్ అవబోతుంది. ఇక్కడ నుంచి అందరూ కూడా ప్రతిరోజు 7:15 నుండి 20 నిమిషాల మధ్యలో మన ఛానల్ చెక్ చేయండి. లైవ్ అనేది ఎర్లీగా స్టార్ట్ చేయబోతున్నాను ఇంకా రానున్న రోజుల్లో, ఎందుకంటే కొత్త మిర్చి సీజన్ రాబోతుంది కాబట్టి మనకి. ప్రస్తుతం రోజు రోజుకే తగ్గుతున్నాయి శాంపిల్స్ అనేది. ఏసీ మిర్చి శాంపిల్స్ మనకి గత వారం కిందట 500 పైగా వచ్చినాయి శాంపిల్స్ అనేది. ఇప్పుడు చూసుకుంటే 250 నుంచి 300 శాంపిల్స్ కంటే ఎక్కువ రావటం లేదు. లైవ్లో ఉన్న అందరూ ఒకసారి లైక్ వేసుకోండి ప్లీజ్. కొంతమంది రైతులకు యూట్యూబ్ వారు మన ఛానల్ని తెలియపరుస్తారు. ఇవన్నీ కూడా తేజ మిర్చి అండి. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి వచ్చిందా రాలేదా అని మీరు చాలామంది డౌట్ అయితే ఉండి ఉండవచ్చు. నిన్న ఖమ్మంలో కొత్త మిర్చి రేట్ వచ్చేసి 12,600 రూపాయలు. కాకపోతే రైతు అనేది 12,500 అని నిన్న వీడియో తీశాను రైతుతోటి, కానీ రైతు తెలియక 12,500 అన్నాడు. సారీ కాదండి, 12,600 నిన్న ఖమ్మంలో కొత్త మిర్చి. ఒక కొత్త మిర్చి తాలు వచ్చేసి 6,311 రూపాయలు అయింది నిన్న ఖమ్మంలో. ఏసీ మిర్చి మీకు తెలిసిందే, ఏసీ మిర్చి వచ్చేసి 16,300 అయింది జెండా అనేది. రోజు రోజుకైతే కొత్త ఏసీ మిర్చి రేట్ అనేది తగ్గుతుందని చెప్పుకోవచ్చు ఖమ్మం మిర్చి మార్కెట్లో. కొత్త మిర్చి అనేది వరంగల్లో బాగుంది రేట్ అనేది. వరంగల్ కంటే ఖమ్మం ఎప్పుడు ఈసారి బాగా తగ్గింది రేట్ అనేది కొత్త మిర్చి రేటు. అన్న తాలు లావు తాలు రేటు చెప్పు అని షాయిక్ అన్న అబూబకే <laughs> తీస్తా అన్న, అందరిని తీస్తా.
ఓకేనా? అటు మావాడిని పెట్టుకొని రేపు లీడర్ అవుతున్నాయా బాబు డివిజన్ లా.
సరే సరే.
సో ఈరోజు ఖమ్మంలో కొత్త ఆరుమూర్లు వచ్చినాయి కానీ తేజ మిర్చి ఈరోజు రాలేదండి. ఈరోజు తేజ మిర్చి ఖమ్మంలో లేవు ఎక్కడా కూడా. మొత్తం మార్కెట్ మొత్తం ఒకటికి మూడు సార్లు తిరిగా నేను, ఎక్కడా కూడా తేజాలు లేవు. ఆరుమూరే ఒక లాట్ ఉంది, ఒక 5 బత్తాలు 7 బత్తాలు ఉన్నాయి మొత్తం అయ్యి. ఇందులో ఎంత కొనుగోలు పోతే చూద్దాము. జలేందర్ అన్న బ్రదర్, స్టాకు పెట్టిన వాళ్ళు ఈ ఇయర్ బిజినెస్ వాళ్ళు చాలా లాస్ అయ్యారు. ఎస్ బ్రదర్, అవునవును లాసే. ఒకప్పుడు మనకి చాలా బాగుండేది రేటు, చాలా దారుణంగా. ఈరోజు కొత్త మిర్చి 12,000 అంటే తాళ్ళు రేటే, తాళ్ళు అమ్మిన రేటే అది. తాళ్ళు 13,000 అమ్మిండ్రు. అట్టాడిది ఇవాళ 12,000 తాళ్ళు రేటు కూడా లేదు కొత్త మిర్చి మామూలు బాగున్న కాయలకి. లైక్ చేయండి ప్లీజ్, అందరూ కూడా లైవ్లో ఉన్నవాళ్ళు. టైం అయితే అయింది జెండా పాట టైము, కానీ సెలెక్ట్ కాలేదు కావచ్చు జెండా పాటకి ఏసీ మిర్చి అనేది. ఆర్మూరు చూపిస్తా మీకు కొత్త మిర్చి ఆర్మూరు. <laughs> గురుమూర్తి అన్న కర్ణాటక. ఓకే ఓకే అన్న. 5531 ఖమ్మం మిర్చి మార్కెట్లో 5531 రాలేదు గురుమూర్తి బ్రదర్. మీకు చూపిస్తా ఆర్మూర్లు. అబ్బో
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట సిరిగోడపు కిషోర్ కమిషన్ పర్సెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
జెండా పాట అవుతుంది, అక్కడికి వెళ్ళిపోతున్నాయి ఇక. ఇది వచ్చేసి ఆర్మూరు అండి కొత్త కాయలు.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట సిరిగోడపు కిషోర్ కమిషన్ పర్సెంట్ వారి వద్ద నిర్వహించవచ్చు.
10 బస్తాలు.
కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరనుంది.
ఖమ్మంలో చాలా మంది పత్తి రేటు ఎంత అని నాకు కామెంట్ వస్తుంది, కామెంట్ చేస్తున్నారు. 7,050 రూపాయలు అండి నిన్నైతే. తేజ కాదు, ఆర్మూరుగా.
15,000 రూపాయలు, 15,000 రూపాయలు, 100, 100, 15,100, 15,200.